నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. శ్రావణ మాసంలో అమ్మవారి ప్రసాదంకి పదే 10 నిమిషాల్లో అయిపోయే రవ్వ కేసరి నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులోకి ఇక్కడ నేను ఆవు నెయ్యి యూస్ చేస్తున్నానండి. 3 స్పూన్ల ఆవు నెయ్యి వేసుకోవాలి. వేసుకొని ఆవు నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక చిన్న కప్పు జీడిపప్పు ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే జీడిపప్పు మాడిపోతుంది. మీ దగ్గర కిస్మిస్లు ఉంటే కిస్మిస్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత చిన్న మంట మీద మాత్రమే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రవ్వ మనము ఏ బౌల్తో అయితే తీసుకున్నామో అదే దాంతో వాటరు 2.5 కప్పుల వరకు పోసుకోవాలి. పోసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తాయి. వాటర్ ఈ విధంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి రవ్వ ఏదైతే కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పంచదార కూడా తీసుకొని బాగా కలుపుకోవాలి. పంచదార అంతా కరిగిన తర్వాత ఇందులోకి ఇలాచీ వేసుకోవాలి. ఇలాచీ వేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే పాలల్లో కలుపుకున్న ఫుడ్ కలర్ని వేసుకోండి, లేదంటే కూడా స్కిప్ చేసినా కూడా టేస్టీగానే ఉంటుంది. టేస్ట్లో ఏ డిఫరెన్స్ అనేది రాదు. నేను ఇక్కడ గ్రీన్ కలర్ యూస్ చేసుకున్నాను. మీరు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు, స్కిప్ చేసేయచ్చు. టేస్ట్లో ఏ ప్రాబ్లం ఉండదు. అలాగే లాస్ట్లో మీరు జీడిపప్పు కూడా, వేయించిన జీడిపప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని లాస్ట్లో దించే ముందు ఒక స్పూను ఆవు నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే పదే 10 నిమిషాల్లో అయిపోయే రవ్వ కేసరి రెడీ. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.